నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. August రెండు వేల ఇరవై ఐదు మాస గోచార ఫలితాలు మకర రాశి వారికి. ఈ వీడియోలో మకర రాశి వారికి గోచార ఫలితాలు ఆగస్టు మాసం. ఈ మాసంలో ఖగోళంలో ఎట్ ప్రజెంట్ గ్రహాలు రాశి నుండి రెండులో రాహువు, మూడులో తిరోగమనంలో శని సంచారం, ఆరులో గురు మాసాంతం వరకు కూడా సంచారం చేస్తారు వీరు. ఇక ఇరవై వరకు శుక్రుడు, ఇరవై ఒకటి నుండి శుక్రుడు ఏడులో మాసాంతం వరకు సంచరిస్తాడు. ఇక ఏడులో రవి పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి ఎనిమిదిలో సంచరిస్తాడు. ఏడులోనే బుధుడు ముప్పై వరకు సంచరించి ముప్పై ఒకటిన ఎనిమిదిలో ప్రవేశిస్తాడు. ఇక పదహారు వరకు కంబషన్లో ఉంటాడు. ఇక పది వరకు తిరోగమనంలో ఉంటాడు బుధుడు. ఇది బుధుని సంచారం. అష్టమంలో కేతువు సంచారం, తొమ్మిదిలో కుజుని సంచారం ఈ మాసం అంతా కూడా జరుగుతుంది. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే అనుకూలంగా ఉండే గ్రహాలు ఈ మాసంలో కనిపించటం లేదు, అన్నీ ప్రతికూలంగా ఉన్నాయి ఈ మాసంలో చాలా వరకు. రాహు రెండులో ప్రతికూలం, శని మూడులో తిరోగమనంలో ప్రతికూలం, ఆరు గురువులో గురువు ఆరులో ప్రతికూలం, శుక్ర ఏడు ప్రతికూలం, ఆరు ప్రతికూలం, బుధ ఏడులో ప్రతికూలం, ఏడులో రవి ప్రతికూలం, ఎనిమిదిలో ప్రతికూలం రవి, ఇక ఎనిమిదిలో కేతువు కూడా ప్రతికూలం. అన్ని రాసుల్లోనూ ఈ గ్రహాలు అనుకూలంగా లేవు చాలా వరకు చాలా. అయితే అన్ని రోజులు అసలు బాగోలేదా, రోజు ఒకేలా ఉంటుందా అంటే కాదు. కొందరు చంద్ర సంచారం యుతికి దృష్టికి కూడా కొన్ని మార్పులు మధ్య మధ్యలో వస్తాయి ఈ మాసంలో. కాబట్టి వీరికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు అనేది చెప్పవచ్చు సగటున. అయితే గనక కొంచెం సగటుగా కూడా కొంచెం బలహీనంగా ఉంటే ఉండొచ్చు ఇది ఈ మాసంలో. ఇక ఆర్థిక విషయాలకి లాభస్థానాధిపతి అయిన కుజుడు సగటుగా ఉంటుంది. కానీ ఆరు దృష్టి గృహంలో దాని స్థానం అనుకూలంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది కొంతమేరకు అని చెప్పచ్చు. ఆరు ఆరు దృష్టగ్రహంలో దాని స్థానం అనుకూలంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది కొంతవరకు అని చెప్పచ్చు. అంటే మకర రాశి ఆరులో గురువు అనుకూలం కాదు, శుక్రుడు అనుకూలం కాదు.
ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైన ఖర్చులు లేదా తొందరపాటు కొనుగోళ్ళకి ఇది సమయం కాదు కాబట్టి ఈ మాసంలో అవాయిడ్ చేయాలి అమ్మకాలు కొనుగోలు విషయాలకి. ఇక అప్పుల గురించి జాగ్రత్తగా ఉండాలి. దాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి కూడా మంచిగా ప్రయత్నం చేయాలి. ఇక కెరీర్ పరంగా చూస్తే కనుక వృత్తి గృహాధిపతి ఇరవై ఒకటవ తేదీ వరకు ఆరవ ఇంటిలో స్థితి, తరువాత ఏడవ ఇంటికి మారుతాడు. ఈ రెండు స్థానాలు కూడా శుక్రుడికి మంచి ఫలితాలు అనుకూలం కాదు. దీనివలన కార్యాలయంలో అసంతృప్తి ఏర్పడేది సూచిస్తుంది. కార్యాలయంలో అనుకూలంగా లేదు. మొదటి అర్ధభాగంలో కొన్ని ఇబ్బందులు తలెత్తేది సూచిస్తుంది. సహోద్యోగులతో, మహిళా ఉన్నతాధికారులతో మంచి సంబంధాలను కొనసాగించడం చాలా ముఖ్యం అనేది సూచిస్తుంది. వాదోపవాదాలు, విరోధాలకి దూరంగా ఉండాలి. శత్రు బాధలు కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఆరోగ్యానికి అనుకూలంగా ఉండవచ్చు. అయితే సూర్యుని సంచారం వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ చూపడం చేయండి. ఆరు ఆరో స్థానంలో గురువు ఎంత శుభకారకుడైనా కానీ ఆరో స్థానాధిపతిగా ఆరోగ్యాన్ని అంత ప్రసాదించడు అనేది సూచిస్తుంది. కొంతవరకు మెరుగుదల పర్వాలేదు, న్యాచురల్ బెనిఫిట్ కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ చేయండి. ఆగస్టులో ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాలకు శుక్రుని స్థానం అనుకూలంగా ఉండదు కాబట్టి వీరికి ప్రేమికులకు కూడా అనుకూలంగా లేదు అనేది చెప్పవచ్చు. ఇక సామరస్యాన్ని కాపాడుకోవడానికి భావోద్వేగ నియంత్రణ మరియు దృష్టి కూడా ముఖ్యమైనవి ఈ విషయాల్లో. సంబంధాలలో కొంత వ్యక్తిగత ఉద్రిక్తత తలెత్తవచ్చు, జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. ఇక కుటుంబం మరియు స్నేహితుల విషయాలకి మిశ్రమ ఫలితాలు ఆశించవచ్చు. సానుకూల సంబంధాలను కొనసాగించటానికి అవగాహనతో ఉండండి, పెంచుకోండి అవగాహనని. విభేదాలు రావచ్చు అనేది ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో. ఈ నెల రెండవ భాగంలో వ్యాపారం మరియు వృత్తిపరమైన విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టవలసి ఉంటుంది. రెండవ ద్వితీయ అర్ధ భాగంలో ఈ మాసంలో. ఈ నెల నెల ప్రారంభంలో విద్యార్థులు మానసికంగా అలజడిని ఎదుర్కోవచ్చు అనేది సూచిస్తుంది. కానీ ఆగస్టు మధ్యకాలం తర్వాత స్పష్టత వస్తుంది అనేది చెప్పవచ్చు.
ఈ నెల ప్రారంభంలో విద్యార్థులు అలజడిగా ఉన్న హైయర్ ఎడ్యుకేషన్ వారికి కూడా అంత అనుకూలంగా లేదు. ఇంటి నుండి దూరంగా చదువుతున్న విద్యార్థులైతే కొంతవరకు మంచి ఫలితాలు పొందవచ్చు అనేది సూచిస్తుంది ఇది. ఇక విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో కష్టపడి పని పనిచేయాల్సి, దృష్టి పెట్టి చదవాల్సి ఉంటుంది. ఇక ఆస్తి సంబంధిత విషయాల్లో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో వారికి వృద్ధికి అవకాశాలు రావచ్చు. అయితే తొందరపాటు నిర్ణయాలకి దూరంగా ఉండాలి వీరు. ఇక ఓవరాల్గా మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు సూచిస్తుంది. అంటే అన్ని విషయాలకి కూడా అప్ అండ్ డౌన్స్గా హెచ్చు తగ్గులుగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఏది ఏమైనా ఈ మాసంలో అన్ని విషయాలకి కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ మాసంలో ఈ మకర రాశి వారు ఈ ఇబ్బందులను అధిగమించాలంటే పరిహారంగా గుడిలో బియ్యం దానం ఇవ్వండి, గురునికి పరిహారాలు చేయండి, మళ్ళీ కుజునికి పరిహారాలు కొంచెంగా, సూర్యారాధన, ముఖ్యంగా సూర్యారాధన, శనికి పరిహారాలు, ఇవ మీకు తోచిన సందర్భానుచితంగా మీకు వీలున్నప్పుడు ఈ దైవారాధనలు చాలా శ్రేయస్కరం అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.